మ్యూజిక్. నువ్వు ఉంటేనే మాకు వీడియోలు, నువ్వు లేకపోతే మేము రోడ్డు పాలు. కుమారి కుమారి ఆంటీ నువ్వు ఉంటేనే మాకు వీడియోలు, నువ్వు లేకపోతే మేము రోడ్డు పాలు. ఏ కుమారి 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 ఆంటీ, కుమారి ఆంటీ, ఏ ఏ ఏ కుమారి ఆంటీ, ఏ ఏ ఏ నువ్వు ఉంటేనే మాకు వీడియోలు, నువ్వు లేకపోతే మేము రోడ్డు పాలు. కుమారి ఆంటీ, కుమారి ఆంటీ, కుమారి ఆంటీ మళ్ళా రావా నువ్వు ఒక్కసారి. చికెను కూర వేసి పోరాదు కుమారి. నువ్వు ఉంటేనే మాకు వీడియోలు, నువ్వు లేకపోతే మేము రోడ్డు పాలు. కుమారి ఆంటీ, కుమారి ఆంటీ నువ్వు కుమారి ఆంటీ. తలకాయ ముక్క లేదు, చికెన్ ముక్క లేదు, ఏమీ లేదు తిందామంటే. కుమారి కుమారి ఆంటీ. ఏ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. కుమారి ఆంటీ కాడికి పోవాలి పాట. ఎంజాయ్.